Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శక్తిగల నామంలో ఈరోజు జీవాహారం ఆత్మీయ కుటుంబం అంతటికీ వందనములు. ఈరోజు జీవాహారము నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. హల్లెలూయా. నీవు ఏ వయసులో ఉన్నప్పటికీ, చిన్న పిల్లవాడివైనా, యవ్వనంలో ఉన్నా లేదా వృద్ధుడవైనా సరే, ఆఖరికి నీవు ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకువే అన్నట్లుగా ప్రతి వారు కూడా తమ తల్లిదండ్రులకు లోబడి జీవించి వారి జీవితంలో కట్టుకున్నవారే. అన్యులైనా క్రీస్తు బిడ్డలైనా ఎవరైనా సరే ప్రతి బిడ్డకు తన చిన్నప్పుడు నేర్పించే మాట ఇదే, తల్లిదండ్రులను సన్మానించాలి, గౌరవించాలి, వారి మాట వినాలి అని. నీవు నీ పనుల మీద ఎక్కడికెక్కడికి వెళ్ళి సురక్షితంగా నువ్వు వస్తున్నావు, నీ ఇంట్లో నీవు సంతోషంతో ఉంటున్నావు, నీ ఇల్లు చక్కగా కట్టబడింది అంటే దేవుని యొక్క ఆశీర్వాదము ప్లస్ నీ తల్లిదండ్రుల యొక్క దీవెన అని కూడా వాక్యం సెలవిస్తుంది. నీ శరీరానికి ఆరోగ్యంగా ఉండుటకు బలమైన ఆహారము ఎంత మంచిదో అలాగే నీ ఆత్మ నీ శరీరము కూడా దేవునిలో భద్రపరచబడి నూరేళ్ల ఆయుష్ గలవాడవై దీర్ఘాయుష్మంతుడు వగునట్లుగా నీవు ఉండాలంటే దానికి సీక్రెట్ దేవుడు చెప్తున్నాడు, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అని. ప్రవక్త అయిన సమూయేలు తల్లి హన్నా దేవుడికి సమర్పించిన తర్వాత ఆయనను దేవుని సన్నిధిలో వదిలి వెళ్ళింది. అప్పటి నుంచి ఆయన చిన్నవాడుగా పాలు విడిచినప్పటి నుంచి ఆయన దేవుడికి పరిచర్య చేస్తూ దేవుని మందిరంలో పెరిగాడు. అటువంటి మంచి సమూయేలుకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ప్రథమ కుమారుని పేరు యోవేలు. యోవేలు అనగా యెహోవా బలము అని అర్థము. రెండవ కుమారుని పేరు అబియా. అబియా అనగా యెహోవాయే తండ్రి అని అర్థం. వీరిరువురు కూడా సమూయేలు మాట వినలేదండి. సమూయేలు నడుచుకున్నట్లుగా దేవుని ఎదుట యథార్థమైన ప్రవర్తన కలిగి వాళ్ళు నడుచుకోలేదు. సమూయేలు ప్రవక్త ఇశ్రాయేలును తమ పాపములను ఒప్పింపజేసి పశ్చాత్తాపంతో దేవుని వైపుకు ప్రజలను మళ్లించాడు. తుద వరకు స్థిరమైన గొప్ప ప్రవక్తగా జీవించాడు. అయితే అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరించలేదు అను మాట అతని ప్రాణమును ఎంతో కృంగతీసిందంటండి. ఎంతగానో బాధపడ్డాడండి. మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయం మూడో వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది. నేను ఎవని గాడిద బామునైనను పట్టుకుంటున్నా, ఎవనికైనా అన్యాయము చేసి తినా, ఎవరినైనా బాధ పెట్టి తినా, న్యాయము నాకు అగుపడకుండా ఎవని యొద్ద అయినను లంచము పుచ్చుకుంటున్నా, అలాగు చేసిన ఎడల యెహోవా సన్నిధిని ఆయన అభిషేకము చేయించిన వాని ఎదుట వాడు నా మీద సాక్ష్యము పలకవలెను, అప్పుడు నేను మీ ఎదుట దానిని మరలా ఇత్తును అంటూ సమూయేలు తన నిజాయితీని దేవుని పట్ల, దేవుని ప్రజల పట్ల ఆయన జరిగించిన న్యాయమును బట్టి నిర్భయముగా నిజాయితీగా ఒప్పుకుంటున్నాడండి. కానీ ఆయన కుమారులు లంచం పుచ్చుకొని న్యాయము త్రిప్పివేశారని మనం చూడవచ్చు. ధనాపేక్ష సమస్త కీడులకు పాపములకు మూలం. జాగ్రత్తగా ఉండండి. ఒకని ధనము విస్తరించుట జీవములకు మూలము కానే కాదు. అది యెహోవా ఆశీర్వదించితేనే ధనము. నీ యొక్క కష్టార్జితం చేత నీ ధనము ఎక్కువ అవుతుందని పొరపాటును కూడా నువ్వు తలంచవద్దు. సామెతల గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనం సెలవిస్తుంది కదా, జ్ఞానము గల కుమారుడు తన తండ్రిని సంతోషపరచును, బుద్ధి లేని కుమారుడు తన తల్లికి దుఃఖము పుట్టించునని. ఇదిగో అట్టి సామెతలు రచించిన సొలొమోను మహారాజు తన తల్లిని ఎంతగా గౌరవించినారండి. ఆయన సభలో ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారము చేసి సింహాసనం మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడిపార్శ్వమున కూర్చుండెను అని మొదటి రాజులు రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చూడవచ్చు మనం. ఆయన తన తల్లి తండ్రికి ఇచ్చినటువంటి గౌరవమును, ఆయన వారిని సన్మానించిన విధమును బట్టి దేవుడు ఆయన్ను హెచ్చించున్నాడు అనుటలో సందేహం ఏమాత్రము లేదు. అదే దావీదు కుమారుడైన అబ్షాలోము తన తండ్రి మీద తిరగబడి ఆకాశముకు భూమికి మధ్యలో వేలాడబడి బాణముల చేత కొట్టబడి మస్తకి వృక్షమునకు చిక్కుకొని అతి సుందరుడు, ఇశ్రాయేలీలో అంతటి సుందరుడు లేనే లేడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. అటువంటి వాడు ఘోరమైన మరణమును పొంది ఉన్నాడు. కనుక తల్లిదండ్రులను సన్మానించడం నేర్చుకో ప్రియమైన సహోదరి సహోదర. నీ యవ్వన జీవితం కట్టబడాలంటే తల్లిదండ్రుల మాటకు లోబడటం చాలా అవసరం. ప్రవక్త అయిన ఏలియా ఎదుట ఎలీషా అతని చేతి మీద నీళ్లు పోస్తూ అతనికి పరిచర్య చేస్తూ ఆయనకు ఎంతో నమ్మకంగా ఒక తండ్రికి బిడ్డ చేసినట్లుగా ఏలియా ప్రవక్తకు ఎలీషా గారు పరిచర్య చేస్తున్నారు. అందునే అందువలనే రెండంతల అభిషేకము పొందుకోగలిగాడు. దీనా తన తల్లిదండ్రి మాటను పెడచెవి పెట్టి పట్టణము చూచుటకు ఫ్రెండ్స్ తో పాటు బయటకు వెళ్ళింది. అక్కడ తన జీవితమును నాశనం చేసుకుంది. అన్యుడైన యవనస్తుడి చేతిలో తన జీవితము చెరపబడింది. కనుక నువ్వు సహోదరువైనా సహోదరుడివైనా సరే నీ తల్లిదండ్రులకు నీవు లోబడి జీవించాలి. వారు చెప్పిన మాట ప్రకారం నడుచుకోవాలి. నీ జీవితం ఎలాగున్నది? నీ తల్లిదండ్రులు దేవుని సేవ చేస్తున్న వారుగా, ఒకవేళ ప్రార్థనా పరులుగా, మంచి సాక్ష్యం పొందిన వారుగా జీవిస్తున్నారనుకో, నీవు వారి ప్రవర్తన అనుసరించి నడుచుకోవాలి. ఖచ్చితంగా దారి తప్పి నడుచుకోవడానికి వీలు లేదు. వారి యొక్క ప్రార్థన ఫలమును నీవు అనుభవించాలంటే వారి యొక్క మాటలు విని దేవునిలో నీ యొక్క జీవితాన్ని కట్టుకోవాలి. నీవు ఆ విధంగా ఉండకుండా ఇదిగో సమూయేలు కుమారుల వలె ఉన్నట్లయితే, వారి యొక్క దీవెనలకు అర్హుడుగా ఉండకపోతే నీ యొక్క జీవితాన్ని నువ్వే కోల్పోతావు. నీ ప్రవర్తన వారికి చాలా బాధ కలిగిస్తుంది. వారికి పక్కలో బల్లెము వంటి వాడిగా తయారవుతావు. వారు ఇతరులకు దేవుని వాక్యము చెప్పకుండా వారి నోటికి నువ్వు చిక్కంగా ఉంటావు. వారు పరిచర్య నిమిత్తము ఎక్కడికి వెళ్లకుండా వాళ్ళ కాళ్ళకు ఇనుప సంకెళ్ళుగా ఉంటావు. ఒక ఒక బంధకం వలె నువ్వు వారి జీవితాలకు అడ్డుగా ఉంటావని దేవుని నామంలో హెచ్చరిస్తున్నాను ప్రియమైన సోదరి సోదర. వారి హృదయంలో కృంగదీసి వారికి నెమ్మది నిద్రను దూరం చేసి మానసికమైన రోగముతో మంచాన పడేటట్టుగా చేసి వారి పాలిట మరణదూత అవుతావు. గనుక దేవుని భక్తి కలిగిన నీ తల్లిదండ్రులను నీవు సన్మానించాలి. వారిని సంతోషపరిచి దీర్ఘాయుష్మంతుడు కమ్ము ప్రియమైన సోదరి సోదర.
నిన్ను మమ్మల్ని కూడా దీవిస్తూ కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిస్తాం. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, రాజుల రాజా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములయ్యా. ఈ వేకు నా తండ్రి మీరు మాకు అనుగ్రహించినటువంటి ఈ యొక్క ఆజ్ఞను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇగో ప్రభా, మా యొక్క ఆయుష్నకు ఎక్కడైతే తాళం చెవి ఉన్నదో మీరు మాకు బోధించిన విధానం బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. ఇదిగో ఎందుకనగా ప్రభా, మాట్లాడువాడు నరుడు కాదు కనుక ప్రభా, ఆత్మ కనుక ప్రభా, నీ యొక్క మాటలను తండ్రి పెడచెవి పెట్టక ఇదిగో వినుచున్న ప్రతి ఒక్క సహోదరి సహోదరుల హృదయాల్లో కూడా ప్రభా వాక్యములు నాటి ప్రభా వారి యొక్క తల్లిదండ్రులను ప్రభా సన్మానించు బిడ్డలుగానైనా ఏ యొక్క అనాథాశ్రమంలోనూ తండ్రి యేసయ్య, ఏ యొక్క తండ్రి యేసయ్య మరి కృంగుబాట్లను వారిని వదిలివేయకుండా తండ్రి యేసయ్య ప్రతి ఒక్కరు ప్రభా వారిని సంతోషించు బిడ్డలుగా, సంతోషపరచు బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి ప్రభా. వారు దీర్ఘాయుష్మంతులు ఉన్నట్టుగా ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరికి కూడా ప్రభా మంచి నడవడికను, సత్ప్రవర్తనను కలగచేయండి నాయన. ఆర్థిక సమస్యలను తీసివేయండి ప్రభా. ఆర్థిక బంధకాల నుంచి విడిపించండి ప్రభా. మంచి ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ ని వారికి దయచేయండి ప్రభా. మంచి జాబ్స్ ఇవ్వండి నాయన. గృహములు కట్టుకున్న వారిని తండ్రి ఆశీర్వదించండి ప్రభా. యెహోవా గృహము కట్టని యెడల కట్టువాని ప్రయాస వ్యర్థమని సెలవిచ్చుండగా నీవే గృహము కట్టువాడివి నాయన. విదేశాల్లో ఉన్న వారిని దీవించండి ప్రభా. వారి యొక్క కుటుంబాలు ఇక్కడ ఉన్నట్లయితే వారిని ఆశీర్వదించండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి ప్రభా, స్వస్థపరచండి. బిజినెస్ చేయ వారి యొక్క బిజినెస్ ను ఆశీర్వదించండి, మల్టిప్లై చేయండి నాయన. ప్రార్థన అవసరతలు కోరిన ప్రతి బిడ్డను నీ చేతులకు సమర్పిస్తున్నాను ప్రభా. అక్కరతలన్నీ ఎరిగిన దేవుడు ప్రభా, ఇదిగో నాయన కన్నీటితో నీకు మొరపెట్టుచున్నాను ప్రభా. వారి యొక్క సమస్యల నుంచి విడిపించి దేవుడవని నేను నమ్ముచున్నాను ప్రభా. అట్టి నమ్మకము వారి హృదయంలో కూడా నాటి ఫలింపజేయమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభువును రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.